బలహీనతలు పోవడం లేదు, పోవడం లేదు. ఇంకొకసారి చాలా చికాకు వచ్చేసి, నేను ఇన్ని మార్పులు చేసుకున్నాను కానీ స్త్రీ విషయంలో మాత్రం నేను అంత ఆకర్షణకు లోక లోకువైపోతున్నాను, ఇంకెప్పటికి నేను మారనా అని అని బాధపడ్డారంట. బాధపడితే రమణ మహర్షి గారు ఏమంటారంటే, అవన్నీ దానికదే తొలగిపోతాయి, నువ్వు దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం మాని. ఇప్పుడు నేను అన్నట్టు ఏదో నాకు కోపం ఎక్కువగా ఉంటుంది, అది టైంకి బయటకు వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఆ తర్వాత ఫీల్ అవుతాను, అరే ఈ టైంకి ఇలా నేను అనుకుని ఉంటే బాగుండు. అయితే ఒకటి ఇంకా ఎప్పుడు ఇదే అవునా అవునా అని అనుకోవడం కన్నా నెమ్మది నెమ్మదిగా అవునులే అనేసి ఆ టాపిక్ మీద ఆలోచించాల్సినంత అవసరం ఉండదు. మనము ఎప్పుడైనా సరే మనలో బలహీనతలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, అది జరిగినప్పుడు నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు అని అనుకుని ఆ ఒక క్షణం అయిపోవడమే. అంటే దాని వెంట పడిపోయి మనం ఉన్న కాలాన్ని అంతా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఏదో నెగిటివ్ ఉంది అంటే బలహీనతలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అది ఈరోజు నిన్న రాలేదు కాబట్టి ఏమి ఇప్పుడు ఏదో ఒక పాత్ర ఉంది, దానికి కాసింత ఒకరోజు దుమ్ము అయితే వెంటనే కడిగితే పోతుంది. అదో ఏదో ఒక నెల రెండు నెలలు కాబట్టి ఏదో సోపు బాగా రాస్తే పోద్ది. ఒక కిలం పట్టింది అంటారు, దాన్ని ఎంత తోమినా పోదు, ఎందుకంటే ఎంతలాగా పట్టేసి ఉంది. అలాగా మన మనసుకి ఏవి నిన్న మొన్న కాదు కదా, ఎన్ని జన్మల నుంచో మనకి ఆ కోపాలు తాపాలు కామక్రోధాలు అరిషడ్ వర్గాలు ఒకటి రెండు కాదు ఎన్నో ఉన్నాయి. సో ఇందులోకి వచ్చాక అవి నెమ్మది నెమ్మదిగా మనకి కనబడాలని కూడా తెలియదు, మనకి తెలియకుండానే అవన్నీ మనలోంచి పోతూ ఉంటాయి అన్నమాట. సో వాటి గురించి అంత కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక బలహీనత మనకు అర్థమైందంటే అది జరిగినప్పుడు కాస్త ఆలోచించాలి, నెక్స్ట్ టైం కొంచెం ఇలా కోపడకుండా నేను జాగ్రత్త పడాలి. సో మనకి మనం అనుకుని అది చాలు అంతే, ఎక్కువ ఎక్కువ దాని మీద ఆలోచన పెట్టక్కర్లేదు. ఎలా అయితే ధ్యానం సమయంలో అమ్మ నా ధ్యానం అటు ఇటు వెళ్ళిపోతుందేమో అని అనుకుంటుంటే అది ఇంకో ఆలోచన అంటారు. అలాగా మన బలహీనతల గురించి కూడా అమ్మో పోవడం లేదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. మన బలహీనతలు ఉంది స్వామి, ఇది నా పరిస్థితి అని వదిలేయడమే. శరణాగతి అంటే ఏంటి? ఏదో నేను మంచి చేస్తానే మీకని కాదు, నాకు చెడు మంచి బలహీనతలు ఏమైనా సరే నీకే శరణు. నా కష్టం నష్టం వచ్చినా నువ్వే తీర్చాలి, నాకున్న కామక్రోధాలు నువ్వే తీర్చాలి, నాకేదో మంచి జరుగుతుంటే అది కూడా మీ వల్లనే వస్తుంది అని అన్ని రకాలుగా మనం శరణాగతి కోరడం అనమాట. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏదన్నా వాళ్ళకి వాళ్ళు చేసేస్తారో వాళ్ళకి పెద్ద ధైర్యంగా ఎందుకుంటారంటే ఏ జరిగినా పర్లేదు మా అమ్మ ఉంది నన్ను కాపాడేస్తుంది అని ఎంత చిన్న పిల్లలకి ఎంత ధైర్యం ఉంటుంది. వాళ్ళు ఎవరైనా ఏమన్నా బెదిరించకపోతే మా అమ్మ చెప్తాను అని ఎంత ధైర్యంగా అంటారు, ఎందుకంటే వాళ్ళకి అంత విశ్వాసం. వాళ్ళ అమ్మ ఏంటి, వాళ్ళ అమ్మ కెపాసిటీ ఏంటి, ఆమెకి ఉన్న శారీరక మానసిక లేకపోతే ఆర్థిక పరిస్థితి ఏంటనేది ఆ అబ్బాయికి అది తెలియదు. ఆ అబ్బాయికి తెలిసింది ఒకటే, మా అమ్మ ఉంది నన్ను రక్షిస్తుంది అని. అంతలాగా మనం ఒకసారి స్వామివారి పాదాలు పట్టుకున్నాం అంటే నాకు ఏదన్నా ఉండని, అది బలహీనత అవని ఇంకా కష్టమో అని నష్టమో అని ఏదైనా సరే స్వామివారు తీరుస్తారు అని ఆ విశ్వాసం మనకు ఉండాలి. ఎప్పుడైతే అది ఉంటుందో ఆటోమేటిక్గా అవన్నీ జరిగిపోతూ ఉంటాయంటారు. దాని మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఏం లేదంటారు.